హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేను మీ ముందుంచే వీడియో అయితే ఉయ్యూరు ఈరమ్మ తల్లి అండి. ఉయ్యూరు వీరమ్మ తల్లి సంబరాలు మరి చాలా రంగరంగ వైభవంగా జరిగాయండి. మరి ఎదురు దీపంతో మొదలయ్యి ఈరోజు వరకు కూడా అమ్మవారివి బాగా జరిగాయి. మరి అసలు కన్నుల పండగగా ఉన్నాయండి. సుడిబండి ఏమిటి, అసలు ఎదురు దీపం ఏంటి, అసలు ప్రతిదీ కూడా ఈ 15 రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలీదు. మరి ఈరోజు అమ్మవారికి సారితో సాగనంపుతారండి. అమ్మవారికి సారిని అయితే ఇస్తారు, పుట్టింటి సారండి. అసలు చూడండి ఒక్కసారి ఇక్కడ ఈ దృశ్యాల్ని చూడడానికి కళ్ళు అయితే సరిపోవట్లేదండి. చాలా అంటే చాలా జనం రద్దీతో గత సంవత్సరాలతో పోల్చుకుంటే మరి అసలు ఈ సంవత్సరం అయితే భారీ ఎత్తున జనాలు వచ్చారండి. అమ్మవారికి 150 సంవత్సరాల పై చరిత్ర ఉంది అని అంచనా ప్రకారం అంటారు. కానీ ఈసారి మాత్రం వేల లక్షల మంది మాత్రం ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. మరి అసలు ఇక్కడ ఆఖరి రోజు, అసలు ఈ రోజు గురించి చెప్పాలంటే మాటలైతే సరిపోవండి. అసలు చూడండి, మీరు ప్రతిదీ చూడాలి అని ఈ వీడియోనైతే మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈరోజు అమ్మవారికి సారితో మరి ఊరు మొత్తము కూడా సారి తీసుకొచ్చారండి. ఇప్పుడు ఈ సారి తీసుకొని ఆవిడ ఐలూరు స్థానానికైతే వెళ్తారు. శివరాత్రికి వెళతారు. శివరాత్రికి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోతారనమాట. అంటే సంవత్సరం మొత్తంలో ఈ 15 రోజులు మాత్రమే అమ్మవారు గుళ్ళో ఉంటారు. చాలా సత్యం కల్లా తల్లి. మనసు పెట్టి ఎవరైనా సరే మరి మొక్కుకుంటే వాళ్ళ మొక్కులు తీర్చబడే తల్లని చెప్పుకోవాలండి. చాలా గొప్ప తల్లండి ఉయ్యూరు వీరమ్మ తల్లి. అలాగే మనం చూస్తున్నట్టయితే అందరూ కూడా అమ్మవారికి సారెని అయితే తీసుకొస్తున్నారండి. ఊరేగింపుతో తెల్లవార్లు ఊరేగి ఈరోజు మరి ఐలూరు అయితే వెళ్తారు. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారనమాట. మరి పెళ్ళవనోళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, అలా ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు డీజేలతో ఈ రోజైతే మాత్రం చాలా.
కనుల పండగగా ఉందండి. అసలు చూడండి,
Coffee. Coffee
media వాళ్ళు, పోలీస్ వాళ్ళు, అసలు ఎంతమంది జనాంగం ఉన్నారో. ఎందుకంటే పబ్లిక్ ఎక్కడికక్కడ రష్ అవ్వకుండా చాలా ముందు జాగ్రత్తలు అయితే మన ప్రభుత్వం చేపట్టారండి. అసలు డప్పుల వాళ్ళ సన్నాయి మూతలు, డప్పులతో డ్యాన్సులు, అసలు ఈ నైట్ అంతా మాత్రం చాలా అంటే చాలా కనుల పండగగా ఉంది చూడడానికి.
My mind felt very light.
సారండి, అమ్మవారి సారి అనమాట. సారి మొత్తాన్ని ఊరేగిస్తున్నారు. పుట్టింటి సారి అనమాట. ఈ సారి తీసుకొని ఆవిడ ఐలూరు అయితే వెళ్తారు.
11:30. I felt like it wouldn't be time enough to talk
చూడండి, మీకు అందరికీ కూడా రాలేని వాళ్ళు చూడాలి అన్న విధానంతో మొత్తం కూడా మీకు క్లియర్గా ప్రతిదీ జాగ్రత్తగా తీసి మరి ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది.
so I managed to do it today, even though it was I sent a short video last night to every for tomorrow.
చూసిన వాళ్ళు Veeramma తల్లికి ఒక లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
She wanted Called me and called
చాలా సత్యం గల తల్లండి ఉయ్యూరు వీరమ్మ తల్లి.
She called me and told me that I asked her, how many She said, I think it's 10 members.
ఆవిడ జీవిత చరిత్ర వింటే మాత్రం ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి ప్రతి ఒక్కళ్ళకి కూడా కంట తడి పెట్టని వారు ఉండరు.
Okay, I don't know how She said,
అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా
3 plates of coffee.
చాలా మంచి జరుగుతుందన్నమాట. సత్యం గల్ల తల్లి, చాలా మహిమ గల్ల తల్లండి.
That lady gave me I felt very happy. She said, whenever you want to take your
మరి ఉయ్యూరు వీరమ్మ తల్లికి సారినైతే తీసుకొచ్చి ఇలా ఊరేగిస్తున్నారండి.
Every day.
ఈ పల్లకిలో అమ్మవారు ఊరేగుతారు. పల్లకిలో అమ్మవారు ఉన్నారండి. చీరలు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి పసుపు కుంకుమ, అలాగే నిండుకుండతో నీళ్లు, చీర, సారీ అమ్మవారికి అయితే ఇస్తారనమాట. అసలు ఈ 15 రోజులు ఎలా జరిగిపోయాయో కూడా తెలియదండి. ఒక పండగ వాతావరణం అన్నమాట. 15 రోజులు పండగ వాతావరణం. అసలు రోడ్లు ఏంటి, తినుబండారాలు ఏంటి, జెయింట్ వీళ్ళు, గాజులు, అసలు చాలా అంటే చాలా చక్కగా ఉంది. మరి అమ్మవారైతే ముందుకి సాగుతున్నారు. మరి ఎందుకంటే ప్రతి ఒక్క బజారు కూడా ఆవిడ వెళ్ళాలి, ప్రతి ఒక్కళ్ళని కవర్ చేసుకుంటూ వెళ్ళాలండి. అందరూ కూడా అమ్మవారి రాక కోసం ఎదురు చూస్తున్నారనమాట. వాళ్ళ గ్రామాలు, వాళ్ళ ఇళ్ళ తిన్నగా.
మరి మీరు కూడా ఉయ్యూరు వీరమ్మ తల్లి గురించి తెలుసుకోవాలని, ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో, ఎవరెవరు చూస్తారో కామెంట్ అయితే చేసేసేయండి. ఉయ్యూరు వీరమ్మ తల్లి ఎంత పండగగా జరిగిందోనండి. ప్రతి సంవత్సరం కన్నా కూడా అసలు ఈ సంవత్సరం అయితే ఇంకా జనాలు అంచనాకి తెలియలేదండి. అంతమంది జన సమూహం అన్నమాట. అసలు ప్రతి సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలామంది జనం ఎక్కువగా వచ్చారు. ప్రతి ఒక్కళ్ళ కోరికలు అండి. మరి ఆవిడ అంత పవర్ఫుల్ తల్లి అని చెప్పుకోవాలి. సత్యం గల్ల తల్లి, మహిమగల్ల తల్లి ఉయ్యూరు వీరమ్మ తల్లి. ఇప్పుడైతే ఆవిడ ఇక ఐలూరు స్థానానికి వెళ్ళొచ్చినాక ఇంటికి వెళ్ళిపోతారు. మనం ఎవరైనా మొక్కుబళ్ళు తీర్చుకోవాలంటే ఇంటికి వెళ్ళి పాల పొంగళ్ళు పెట్టుకోవచ్చండి. కేవలం ఈ పండగ 15 రోజులు మాత్రమే ఆవిడ గుళ్ళో ఉంటారు. మిగతా అన్ని రోజులు కూడా ఆవిడ ఇంటి దగ్గరే ఉంటారనమాట. అది ఉయ్యూరులో క్రమంగా వెళ్ళే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుందండి. ఇంతవరకు మేము చిన్నప్పుడు ఉయ్యూరు ఈరమ్మ తల్లి దగ్గర ఒక ఆవిడ పెద్ద ఆవిడ ఉండేవాళ్ళండి. ఆవిడ శకునం చెప్పేవాళ్ళు. కాలక్రమేణా వాళ్ళు ఇప్పుడు లేరు. కానీ చాలా అంటే చాలా అమ్మవారు ఆవిడ ఒడ్డు మీదకి వచ్చి ఆవిడతో మాట్లాడేవాళ్ళు అనమాట. ఆవిడ మాటల కోసం చూడండి, అమ్మవారిని ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి. ఆ మహాతల్లిని మీరందరూ కూడా కనులారా వీక్షించండి. ఎక్స్క్యూజ్ మీ, కొంచెం నాకైతే ఈ వాతావరణానికి బాగా జలుబులు దగ్గులు కూడా. అమ్మవారిని ఒక్కసారి చూడండి, ఎంత అందంగా అలంకరించబడి ఉన్నారో అమ్మవారు. మరి ఆవిడ శక్తుల్ని, ఆవిడ మన కోసం చేసిన త్యాగాలని, ఆవిడ మెడలో మంగళసూత్రాలు అదిగోండి. అందరూ కూడా ఆవిడకి సారిచ్చి దీపాన్ని అయితే ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ వీడియో చూడండి.
ఉయ్యూరు వీరమ్మ తల్లి చాలా సత్యం గల తల్లి అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా హారతి అయితే ఇస్తున్నారు. కొన్ని వేల లక్షల మంది వచ్చారండి ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలామంది జనం ఎక్కువగా వచ్చారు. ప్రతి నెల సంవత్సరం మార్చి ఫిబ్రవరి నెలల్లో వచ్చేదండి. ఈ సంవత్సరం జనవరి ఫిబ్రవరి నెలల్లోనే వచ్చింది. అంటే కాస్త ముందుకు వచ్చిందనమాట. అందరూ దీపాలతో అయితే వెళ్తున్నారు అమ్మవారికి. మరి ఇక ఈ రోజుతో అయితే అమ్మవారు స్థానానికి వెళ్ళిపోతారండి. శివరాత్రికి ఆవిడ ఇంటికి వెళ్ళిపోతారు గుడి నుంచి. ఇదిగోండి ఈ మేళాలతో తాళాలతో స్థానానికి తీసుకెళ్తారు. ఐలూరు వెళ్తారనమాట. ఊరేగింపబడుతున్నారు. చూసి చాలా జాగ్రత్తగా ప్రభలు కట్టి తీసుకెళ్తున్నారండి. ఉయ్యూరు వీరమ్మ తల్లి. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మరి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి మొక్కుల్ని నెరవేర్చుకొని అమ్మవారికి 15 రోజులు కూడా కన్నుల పండగగా ఉంది. మళ్ళీ రేపు ఎల్లుండి అయితే రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉంటాయండి. అమ్మవారు వస్తున్నారనమాట, సారితో తీసుకొస్తున్నారు. మేళాలు, తాళాలు, సన్నాయి మోతలు, డప్పులు మరి అమ్మవారికి ఇంకా ఉత్సాహాన్ని పెంచడానికి. ఈ వీడియో మీ అందరి కోసం. మీకు కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఎక్కడి నుంచి చూసారో కూడా కామెంట్ చేసేయండి.
సెలవు కల్లా తల్లి అండి ఉయ్యూరు వీరమ్మ తల్లి. మరి అందరినీ భక్తులందరినీ దీవించి ఆశీర్వదించే తల్లి అమ్మ చల్లని తల్లి, నీ కరుణా కటాక్షాలు ఎప్పుడూ మా పైన ఎల్లవేళలా ఉంచాలని మేము మనస్ఫూర్తిగా నీకు మళ్ళీ వచ్చే జాతరలో మేము మళ్ళీ నిన్ను చూసేలాగా మమ్మల్ని ఉంచమని అడుగుతున్నాము. చూడండి, అమ్మవారు వచ్చేస్తున్నారు. ఉయ్యూరు వీరమ్మ తల్లి సంబరాలు అయితే ఇలా జరిగాయి. మీరు కూడా ఏమన్నా అనిపిస్తే కామెంట్ రూపంలో కామెంట్ చేసేసేయండి.